ఈ ఐదేళ్ల తర్వాత ఈ వ్యవస్థలో మీరు భాగస్వాములం అని అనుకున్నప్పుడు ఆ సంతృప్తి ఎలా ఉంది అంటే సాటిస్ఫాక్షన్ యా చెప్పండి నేను పల్నాడు జిల్లా సత్రపల్లి నుంచి వచ్చాను నా పేరు అశోక్ కుమార్ అండి నా క్వాలిఫికేషన్ ఏ యావత్ ప్రపంచ దేశాలన్నింటినీ కూడా మన ఆంధ్ర రాష్ట్రం వైపు చూపించినటువంటి వ్యవస్థ ఒక వాలంటీర్ వ్యవస్థేనండి మా ఈ వాలంటీర్ వ్యవస్థలో ఎంత సంతృప్తి చెందామంటేనండి తెల్లవారుజామున వెళ్ళి ప్రతి అవ్వకి ప్రతి తాతకి ప్రతి అక్కకి ప్రతి అవ్వలకి ప్రతి ఒక్కరికి కూడా తెల్లవారుజామున సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి వాళ్ళ గడప తట్టి అవ్వ మీ పెద్ద కొడుకు పంపిస్తున్నటువంటి ఈ చిన్న కొడుకు ఇచ్చేటటువంటి మూడు వేల రూపాయలు ఫెన్షన్ అనేది ఇస్తుంటే వాళ్ళ కళ్ళలో చూసిన ఆనందం అంతా ఇంత కాదండి ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందిన ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు వాళ్ళ నుంచి వచ్చేటటువంటి మా బ్లెస్సింగ్స్ మా ఫ్యూచర్ని డిసైడ్ చేస్తాయేమో అని చెప్పి మేము అనుకున్నామండి నవగ్రహాల వల్ల ప్రజలకి ఎంతో కొంత చెడు జరిగి ఉండొచ్చేమో లేకనండి మా ప్రీతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ వాలంటీర్ వ్యవస్థలో ఉన్నటువంటి మా ఈ వాలంటీర్స్ వల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఏ ఒక్కళ్ళకి కూడా చెడు చెడు జరగలేదని నేను తెలియజేసుకుంటున్నాను మేడం ఓకే సో ఇంకొక విధంగా చెప్పాలంటేనండి కరోనా టైంలో మేము ఎంత సేవ చేశాము అని అంటేనండి ప్రపంచం మొత్తము కూడా కరోనా ఒక నాలుగు గదుల మధ్య ఉంటే మా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎన్ ఎప్పటికో ఎన్నాళ్ళో చేసుకున్నటువంటి పుణ్యం ఏ రాష్ట్రంలో అయినా ఏ అధికారులు కూడా బయటికి వచ్చి ఏ మంత్రి అయినా ఎటువంటి సీఎంస్ అయినా ఎవరైనా కానీ బయటకు వచ్చి చేసింది లేదండి మన ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నేను ఉన్నాను నేను విన్నాను నా సైన్యం ఉంది అని చెప్పేసి మా ఈ వాలంటీర్స్ అందరినీ వెళ్ళండి సేవ చేయండి ఏదైనా ఉంటే మీ కుటుంబాలకి నేను అండగా ఉంటాను అని అన్నారండి అదే అండతో మేమందరం కూడా మా జగన్ అన్న ఉన్నారు అన్న ఉద్దేశంతో మా కుటుంబాలను సైతం కూడా లెక్క చేయకుండా వార్డుల్లోకి వెళ్ళి క్లస్టర్స్లోకి వెళ్ళి సేవ చేయడం జరిగిందండి ఐదు వేల రూపాయల జీతం నెలకి ఎంఏ బిఎడ్ చేసిన మీలాంటి వాళ్ళు ఇంకా పై చదువు చదువుకున్న వాళ్ళు కూడా వాలంటీర్లుగా ఉన్నారు ఈ ఐదు వేలు ఏం సరిపోతాయి నెలకి ఐదు వేల జీతం ఏమిటి అని చాలా చాలా మంది క్రిటిసైజ్ చేశారు దాని గురించి ఏం చెప్తారు యా చెప్పండి నా పేరు బండికట్ల వరసతీష్ మీ కృష్ణా జిల్లా పెనవలూరు మండలం పెనమూల గ్రామం నుంచి వచ్చాను ఐదు వేలు జీతం కన్నా కూడా మా ఇంటి పేరుని వాలంటీర్గా మార్చుకునే అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు మేడం ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ప్రతి పథకంలో నవరత్నాల పథకంలో పేదలందరికీ ఇల్లు అనే స్కీమ్ ద్వారా పేదవాడి సొంత ఇంటికాలు నెరవేర్చేసిన స్కీమ్ మాత్రం పేదలందరికీ ఇల్లు మేడం అలాంటి ఇంట్లో లాస్ట్ గత ప్రభుత్వంలో ఇట్టుకోవేళ్ళకి లక్షల రూపాయలు పెచ్చించి డీడీలు కట్టిన వాళ్ళు ఉన్నారు మేడం అలాంటి వాళ్ళందరినీ మేము ఎప్పుడైతే మా వ్యవస్థ ద్వారా బెనిఫిషరీస్కి అప్లికేషన్ తీసుకుని సచివాలయాల్లో ఆన్లైన్ చేసి ఆ వ్యవస్థ ద్వారా బెనిఫిషరీని ఐడెంటిఫై చేసి వాళ్ళకి వెళ్ళే పట్టాలు అందించిన రోజు ఎప్పుడూ కూడా వాళ్ళ అన్న సొంత అన్నదమ్ములు ఉన్నప్పుడే ఆస్తుల కోసం కొట్లాడుకునే రోజులు మేడం ఇవాళ కానీ వాళ్ళ మూడు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయలు విలువ చేసి ఇంటి పట్టాల చేతికి తీసుకెళ్ళి ఇచ్చి అప్పుడు కానీ పెన్షన్ ఒకటో తారీఖు ఇచ్చినప్పుడు కానీ వాళ్ళు చూపించే మా ప్రే వాళ్ళు చూ వాళ్ళు మా మీద చూపించే ప్రేమ మాత్రం అమోఘం మేడం మా ఇంటి పేరు బండికట్ల కాస్త ఇప్పుడు మా ఏరియాలో నా ఎవరు అడిగినా సరే వాలంటీర్స్ అతీశీయులు ఎక్కడ అంటే చూపించే స్థాయిలో ఉన్నాను మేడం అంతేకాకుండా మా లోకల్ లీడర్స్తో పాటు వెళ్తూ ఉంటే వాళ్ళని పలకరించకుండా నన్ను పలకరి నన్ను పలకరిస్తున్న రోజు అలాంటి అంత వ్యవస్థలో నేను పనిచేయటం అలాంటి గొప్ప అవకాశం నాకు వచ్చినందుకు మాత్రం నేను చాలా సంతోషంగా ఉన్నాను మేడం స్వచ్ఛందంగా వచ్చి మాకు మేముగా మేము చదువుతో సంబంధం లేదు మేడం వాళ్ళు తెంతని అర్హత పెట్టారు మేడం ఎవరి సొంతంగా వాళ్ళ నిర్ణయంతో వచ్చి వారు జాయిన్ అయిందే మేడం వారు వాళ్ళ గ్రామంలో వాళ్ళ చుట్టుపక్కల ఉన్న ఫిఫ్టీ హౌసెస్ అవనండి హండ్రెడ్ హౌసెస్ అవనండి వాళ్ళకి సేవ చేస్తూ సంతృప్తి పొందుతున్నారు మేడం అంటే ఒకళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా నాకు వాలంటీర్స్ని నేను లీడర్స్గా చూస్తానన్నారు కానీ ప్రతి ఫిఫ్టీ హౌసెస్కి ఒక లీడర్ ఆల్రెడీ రెండు లక్షల యాభై వేల మంది ఉన్నారు మేడం ఈ రాష్ట్రంలో ఒకవేళ సడన్గా మీకు ఏమన్నా మంచి జాబ్ వచ్చిందనుకోండి వదిలేసి వెళ్ళిపోతారా ఈ గా ఉంటున్నారు కదా మీరు ఐదు వేల జీతం ఒక మంచి జాబ్ వచ్చింది ఎక్కడో జీతం ఎక్కువ వదిలేస్తారా ఉండిపోతారా నేను విజయవాడ ఈస్ట్ నుంచి వచ్చాను మేడం జీరో త్రీ గుణదల క్లస్టర్ సచివాలయం నుంచి వచ్చాను నా పేరు కోనాల అనూష మేడం యాక్చువల్గా నేను బీకామ్ కంప్యూటర్స్ చదివాను మేడం కానీ నేను టెన్త్ బేసిక్ తోటి వాలంటీర్ దానికి అప్లై చేసుకున్నాను నేను దీనికంటే ముందు ఒక టూ వీలర్లో జాబ్ చేసేదాన్ని మేడం టెలికాలర్గా జాయిన్ అయ్యాను అందులో ఒక్క స్టేజ్ నుంచి నెక్స్ట్ స్టేజ్కి మేనేజర్ లెవెల్ వరకు వెళ్ళాను మేడం నేను థర్టీ థౌజండ్ శాలరీ గెయిన్ చేసేదాన్ని అయితే నేను వాలంటీర్ వ్యవస్థ స్టార్ట్ అయినప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ నవంబర్లో నేను జాయిన్ అయ్యాను జాయిన్ అయిన నాటి నుంచి నేటి వరకు నేను ఇందులో ఎలా సాటిస్ఫై అయిన అంటే ప్రజలకి ప్రతీది ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళకి అందించడం ద్వారా మరి ముఖ్యంగా ఏంటంటే నా క్లస్టర్లో బాగా సాటిస్ఫై అయిన విషయం ఒకటి షేర్ చేసుకుంటాను మేడం ఈ మధ్యకాలం అంటే చేయూత పథకం ఉంది కదా మేడం ఒక బెనిఫిషియరీకి చేయూత పథకం ఫోర్ ఇయర్స్ నుంచి ఎలిజిబుల్ లిస్టులో పేరు వస్తుంది మేడం కానీ ఆవిడకి అమౌంట్ చేతికి అందట్లేదు ఆ సచివాలయం సిబ్బంది కూడా మేడం వాళ్ళు అన్నీ చెక్ చేస్తున్నారు కానీ ఎందువల్ల ఆవిడకి ఆ అమౌంట్ తీసుకోలేకపోతుంది అనేది చెప్పలేకపోయారు మేడం నేను కొంచెం చదువుకున్నాను కాబట్టి నేను అడిగాను మేడం వాళ్ళని మేడం మీరు బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఏమైనా చెప్పగలరా అని అడిగినప్పుడు లాస్ట్ ఫోర్ డిజిట్స్ చెప్పారు మేడం బ్యాంక్ నేను చెప్పారు మేడం నేను అది తీసుకుని ఆ బెనిఫిషియరీని తీసుకుని ఆధార్ కార్డ్ తీసుకుని బ్యాంక్ వెళ్ళాను మేడం ఆవిడ తంబేయించే ఆధార్ ద్వారా వాళ్ళు చెక్ చేసి చెప్పారు అసలు అది అక్కడ బ్రాంచ్ కానే కాదు ఆవిడది కానీ ఈ నాలుగు సంవత్సరాల నుంచి పడిన అమౌంట్ ఆ అకౌంట్లో ఉన్నాయి మేడం అసలు ఆ బెనిఫిషియరీలో ఆనందం చూసినప్పుడు అసలు అది ఎండ్లెస్ అనమాట నేను మాటల్లో చెప్పలేను ఆవిడ నన్ను కౌగలించుకుని యాక్చువల్గా చెప్పాలంటే ఆవిడ ఒంటరి మహిళ మేడం ఒంటరి మహిళ పెన్షన్ పెడదామనే టయానికి ఆవిడకి ఏజ్ లిమిట్ సరిపోలేదు చెయ్యిత చూస్తే ఇలా వచ్చింది నేను చదువుకున్న చదువు ఇలా నాకు బాగా యూజ్ అయిందని చెప్పి నేను చాలా గర్వంగా చెప్పగలను మేడం నేను కూడా ఒక పెన్షనర్నే మేడం యాక్చువల్గా నేను వాలంటీర్కి రాకముందు టూ థౌసండ్ నైన్లో నాకు ఫైర్ యాక్సిడెంట్ అయ్యింది నా బాడీ అంతా ఫైర్ అయిపోయి హ్యాండ్ కూడా చూపిస్తున్నాను కదా మేడం నాకు ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ హ్యాండికేప్ ఉంది ఎట్లా పెన్షన్ పెట్టుకోవాలో కూడా నాకు అసలు తెలియదు అయితే నేను వాలంటీర్గా జాయిన్ అయిన తర్వాత నేరుగా సదరన్ స్లాట్ బుక్ చేసుకోవడము ఎవరి దగ్గరికి వెళ్ళి లంచం ఒక రూపాయలు లంచం కట్టుకోకుండా పెన్షన్ పొందుకోవడానికి కూడా నేను చాలా గర్వంగా చెప్పగలుగుతున్నాను వెరీ గుడ్ వెరీ గుడ్ అయితే అనుషా నా ప్రశ్న ఇంకా అలాగే ఉంది ఏంటంటే ఐదు వేలు కాకుండా పై ఎత్తున చాలా చాలా సంపాదిస్తున్నారు వీళ్ళు అందుకనే వీళ్ళు ఆ వాలంటీర్ల వ్యవస్థ మీద చాలా అంటే రిలై అవుతున్నారు పై ఎత్తున చాలా డబ్బులు వస్తున్నాయి అన్న ఒక ఆరోపణ ఉంది దాన్ని మీరేమంటారు దాని గురించి మీరేమంటారు అసలు అలాంటిది ఏమి లేదు మేడం మీరు ప్రతి బెనిఫిషియర్ ని మీరు కాల్ చేసి అని అడగండి మేడం ఫలానా అనూష వాలంటీర్ ఎలా చేసిందని చెప్పి మేము రూపాయి ఆశించేదే చేయట్లేదు కానీ మా ఆత్మ సంతృప్తి చెందుతుందని చెప్పి ముప్పై వేలు కాదు మేడం యాభై వేలు ఇచ్చినా గానీ అబ్బా మేము ఈ వాలంటీర్ జాబ్ వదలకుండా ఇందులోనే కంటిన్యూ అవుతాం చాలా గట్టిగా చెప్పగలం మేడం వెరీ గుడ్ అనుషా ఐఎమ్ సో హ్యాపీ కోవిడ్